Christmas కానుకగా గేమ్ changer రానుందా? ఇప్పుడు ఈ న్యూస్ మెగా ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. మరి గేమ్ changer ఆ టైంకి వస్తుందా? Take a look. Ram Charan నటిస్తున్న game changer cinema షూటింగ్లో జరిగిన ఆలస్యం కారణంగా రిలీజ్ డేట్ విషయంలో చాలా కన్ఫ్యూజన్ నెలకొంది. దర్శకుడు శంకర్ ఈ సినిమాతో పాటు కమల్ హాసన్ ఇండియన్ 2 షూటింగ్పై కూడా దృష్టి పెట్టడంతో గేమ్ changer షూటింగ్ ఎన్నోసార్లు వాయిదా వేశారు. గత కొన్ని రోజులుగా ఈ సినిమా సెప్టెంబర్లో విడుదల కానున్నట్లు వార్తలు వచ్చినా తాజాగా ఆ డేట్ కాకుండా క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ 25న గేమ్ changer విడుదలకు సిద్ధమవుతున్నట్లు వినిపిస్తోంది. వచ్చే నెలలో mega power star Ram Charan birthday సందర్భంగా గేమ్ changer రిలీజ్ డేట్కు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ సినిమా తాజా షెడ్యూల్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుండగా యాక్షన్ ఎపిసోడ్తో పాటు కొన్ని కీలక సన్నివేశాలను కూడా చిత్రీకరిస్తున్నారు. మే నెలాఖరుకు గేమ్ changer షూటింగ్ పూర్తి కానుంది. యాక్షన్తో కూడిన ఈ పొలిటికల్ డ్రామాలో రామ్ చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారని టాక్. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుండగా శ్రీకాంత్, అంజలి, సునీల్ ఇతర ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రానికి దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. నిజానికి గేమ్ changer సినిమా అనౌన్స్ అయిన రోజున రామ్ చరణ్ అభిమానులు ఎంతగానో ఆనందించారు. శంకర్ వంటి దిగ్గజ దర్శకుడితో తమ అభిమాన హీరో సినిమా చేయటం, పైగా అది RRR వంటి గ్లోబల్ బ్లాక్ బాస్టర్ తర్వాత అవటం కూడా వారి అంచనాలను పెంచేసింది. అయితే ఆగిపోయిన ఇండియన్ 2 షూటింగ్ మళ్ళీ మొదలుపెట్టిన దగ్గర నుండి గేమ్ changer సినిమా పనులు ఆలస్యమవుతూ వచ్చాయి. ఒక దశలో ఈ సినిమా అసలు విడుదల అవుతుందా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. మరి గేమ్ changer గురించి తాజాగా వినిపిస్తున్న క్రిస్మస్ రిలీజ్ రూమర్స్ అయినా నిజం అవ్వాలని కోరుకుందాం.